Hi friends, welcome to my channel. ఈరోజు ఒరియో మిల్క్ షేక్ చేయబోతున్నాను. కావలసినవి half litre milk, Oreo biscuit, చక్కెర, Hershey's chocolate syrup, chocolate ice cream. నేను పాలు కాచుకుని చల్లారి పెట్టుకుని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కూలింగ్ మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు షేక్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి బిస్కెట్స్ వేసుకోవాలి. మనకి స్వీట్కి తగ్గట్టు షుగర్ వేసుకుందాం. ఎక్కువగా స్వీట్ ఇష్టపడ్డ వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. చాక్లెట్ సిరప్ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒరియో షేక్లుగా బ్లెండ్ చేసుకున్నాక మనం గ్లాసులో వేసుకుందాం. ముందుగా గ్లాస్కి గార్నిష్ చేసుకుందాం. ఒక స్పూన్ ఐస్ క్రీమ్ వేసుకుందాం. షేక్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగ ఇంట్లో చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, మన పిల్లలకి ఇవ్వచ్చు. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.